Tollywood mass hero Allu Arjun అప్పట్లో చిరంజీవి నటించిన విజేత, డాడీ చిత్రాలతో పాటు స్వాతిముత్యం చిత్రంలో చైల్డ్ ఆర్టిస్ట్గా చేశారు. గంగోత్రి సినిమాలో హీరోగా ఆయన పరిచయం అయ్యారు అప్పట్లో. తెలుగుతో పాటు మలయాళంలో కూడా అల్లు అర్జున్ సినిమాలకి అద్భుతమైనటువంటి క్రేజ్ ఉంటుంది. సరైనోడు, అలవైకుంఠపురంలో వంటి సూపర్ హిట్ సినిమాలు ఇచ్చినటువంటి అల్లు అర్జున్ చివరిగా రెండు వేల ఇరవై ఒకటిలో పుష్ప the rise సినిమాలో నటించాడు. ఈ సినిమా సూపర్ డూపర్ హిట్. దానికి కారణం పుష్ప సినిమా కథ, పాటలు, ఊ అంటావా మామ, సామి సామి అనే పాటలు అన్ని భాషల్లో హిట్ అయ్యాయి. దర్శకుడు సుకుమార్ దర్శకత్వంలో అల్లు అర్జున్, రష్మిక మందన్న, ఫహద్ ఫాజిల్, సునీల్ నటించిన పుష్ప వంద కోట్ల బడ్జెట్తో తీసిన సినిమా మూడు వందల యాభై కోట్ల పైగా వసూలు చేసి ట్రేడ్ వర్గాల అంచనాలు దాదాపు మూడు సంవత్సరాల తర్వాత రెట్టించబోతోంది. పుష్ప టూ the rule మూడు సంవత్సరాల తర్వాత విడుదలవుతోంది. కొద్ది రోజుల క్రితం ఈ సినిమాకి సంబంధించిన ట్రైలర్ వచ్చి సూపర్ హిట్ అయింది. డిసెంబర్ ఐదున పుష్ప టూ విడుదల కాబోతోంది. మొదటి భాగం కంటే రెండో భాగం మీద ఎక్కువ అంచనాలు ఉన్నాయి. ఈ సినిమా వెయ్యి కోట్ల వసూలు సాధిస్తుందని అంచనా. ఈ సినిమాలో అల్లు అర్జున్ లేడీ గెటప్ వేశారు. ఇటీవల అన్స్టాపబుల్ విత్ ఎన్బీకే షోలో అల్లు అర్జున్ పాల్గొన్నారు. ఆ షోలో పుష్ప టూ అనుభవాలను పంచుకున్నారు. లేడీ గెటప్ గురించి అడిగినప్పుడు ఆ గెటప్ వేసుకోవడం చాలా కష్టమని, రెండున్నర గంటలు మేకప్ వేసుకోవాల్సి వచ్చిందని, శారీరక మానసిక ఒత్తిడి కలిగించిందని, వీపు నొప్పి కూడా వచ్చిందని, టార్చర్ పెట్టాడని అన్నారు. కొన్నిసార్లు షూటింగ్ ఆపాల్సి వచ్చిందన్నారు. సినిమాలో కొన్ని సన్నివేశాలు ప్రాధాన్యత ఇస్తారు. అలాంటి సన్నివేశాల్లో ప్రేక్షకుల మధ్యలో నిలిచిపోతాయి. అలాంటి గెటప్లోనే ఆ సినిమాలో అల్లు అర్జున్ నటించారు. తన మొదటి సినిమా గంగోత్రిలో లేడీ గెటప్లో నటించినప్పటికీ పుష్ప టూకి ఎక్కువ ప్రాధాన్యత ఉంది. పుష్ప సినిమాలో లాగా ఈ సినిమాలో కూడా ఐటమ్ సాంగ్ ఉంది. శ్రీలీల ఈ ఐటమ్ సాంగ్ చేసింది. ఇది త్వరలో రిలీజ్ అవబోతుంది.